అమరవీరుల సంస్మరణ దినోత్సవానికి, అదేవిధంగా మన మిత్రుడు చల్లమడ శ్రీనివాసరావు గారి విగ్రహ ఆవిష్కరణకు విచ్చేసిన జిల్లా కలెక్టర్ గారు ప్రియాంక మేడం గారికి, అదేవిధంగా మన ఎస్పీ గారు వినీత్ సార్ గారికి, ఈ ప్రోగ్రాంకు విచ్చేసిన చల్లమడ శ్రీనివాసరావు సతీమతి సతీ సతీమణి భాగ్యలక్ష్మి గారికి, అదేవిధంగా సల్మాన్ రాజు వాళ్ళ సతీమతి ఆమెకు, అదేవిధంగా ఈ ప్రోగ్రాంకు ఇచ్చేసిన ఎఫ్డిఓస్కి, రేంజ్ ఆఫీసర్స్కి, deputy range officers, section officers, beat officers అందరికీ, అదేవిధంగా ఆఫీస్ సిబ్బంది అందరికీ కూడా నా యొక్క హరిత వందనాలు. మీ అందరికీ తెలుసు, మనం యూనిఫామ్ ఉద్యోగం వేసుకున్నప్పుడే థ్రెట్ ఉందనే విషయం మనందరికీ కూడా తెలుసు. ఆర్మీ అండ్ పోలీస్ డిపార్ట్మెంట్ తర్వాత అడవులను కాపాడట్లో మనకు అనేక మంది పోచర్స్ కావచ్చు, స్మగ్లర్స్ నుంచి కూడా థ్రెట్ అనేది మనం ఉద్యోగంలోకి వచ్చిన తర్వాతనే మనందరికీ తెలుసు. అది అయినప్పటికీ మన జిల్లాలో ముగ్గురు, ముఖ్యంగా సల్మాన్ రాజు గారు, రామ్మూర్తి గారు, అదేవిధంగా రీసెంట్గా చలమడ శ్రీనివాసరావు గారు మరణించడం అనేది చాలా బాధాకరం, దురదృష్టకరం ఆల్సో. తెలంగాణలో ఇప్పటివరకు ఇరవై రెండు మంది అమరు అమరులయ్యారు అటవీ రక్షణకు, ఈ వన్యప్రాణి సంరక్షణలో. సో మీ అందరికీ తెలుసు, మనం ఇంతకుముందు నవంబర్ టెన్కు పందెల శ్రీనివాసరావుని చంపడం జరిగింది. వీణ వీరప్పన్ గారు ఆ రోజు చేయడం జరుగుతుండేది గత ఇరవై ఏళ్ళుగా. తర్వాత మనం సెప్టెంబర్ లెవెన్త్కు మార్చుకోవడం జరిగింది. మనం ముఖ్యంగా మనందరం తెలుసుకోవాల్సింది ఏంటంటే, డెఫినెట్గా ఈ అడవులు ఇప్పటికీ అడవులు మన తెలంగాణలో ఇంకా ఉన్నాయి అంటే కారణం అది ఎవరో కారు, అది మీదే. బీట్ ఆఫీసర్ నుంచి డిఎఫ్ఓస్ వరకు అందరూ ఫారెస్ట్ సోల్జర్స్ కష్టపడడం వల్లనే ఈ మాత్రం అడవులు మనకు హరితహారంలో కావచ్చు, ఈ పునరుజ్జీవంలో మనందరం మీ అందరి కృషి కూడా ఉంది. కానీ ఇలాంటి సంఘటనలు డెఫినెట్గా మన ఆత్మ స్థైర్యాన్ని ఎక్కడ కూడా దెబ్బతీయలేవు. ఇంకొంచెం ముందుకు, ఎందుకంటే ఇక్కడ ఈరోజు విగ్రహం మన పార్కు పేరు పెట్టడము, విగ్రహము పెట్టడము, దానికి కూడా మనకు రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి కలెక్టర్ గారు, ఎస్పీ గారు కూడా రావడము, ఇంతకుముందు ఎప్పుడూ లేనంతగా సపోర్ట్ మనకు ఉంది. గత నేను ఒక్క విషయం మీకు మాత్రం చెప్పగలను, గత డెబ్బై ఐదు సంవత్సరాలు ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం ఒక ఇరవై వేల అడవులు క్షీణిస్తూ ఉండేవి, ఎంక్రోచ్మెంట్స్ కావచ్చు, స్మగ్లర్స్ కావచ్చు. అది గత ఎనిమిది సంవత్సరాలుగా మనకు వచ్చిన సపోర్ట్ ఫ్రమ్ గవర్నమెంట్ నుంచి కావచ్చు, లేదంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ కావచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కావచ్చు, రావడం వల్ల సపోర్ట్ రావడం వల్ల డెఫినెట్గా మనకు ఫారెస్ట్ అనేది పెరుగుతున్నాయి. తగ్గే ఫారెస్ట్ను కూడా మనం తగ్గించగలిగాము. ఎట్టి పరిస్థితుల్లో ఇప్పుడున్నంత సపోర్ట్ మనకి ఎప్పుడూ లేదు కాబట్టి ఈ అడవులు క్షీణిస్తూ వచ్చినాయి. కానీ గత ఎనిమిది సంవత్సరాలుగా మన జిల్లాలో కాదు, నార్త్ తెలంగాణ అన్ని జిల్లాలో కూడా అటవీ సంరక్షణ పెరుగుతుంది. క్షీణిస్తున్న అడవులు కూడా తగ్గ మన ఎంక్రోచ్మెంట్ అవుతున్నాయి కూడా తగ్గుతూ వస్తున్నాయి. దానికి అందరూ కూడా ముఖ్య కారణం మీరందరే. ఫ్రంట్ లైన్ స్టాఫ్ కష్టపడి పనిచేస్తున్నారు. దానికి తగ్గట్టుగా మనకు revenue and police department support ఉంది. ఎందుకు చెప్తున్నా అంటే మీ అందరికీ తెలుసు, శ్రీనివాసరావు గారు హత్య జరిగిన తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకొని స్పెషల్ మోడ్లో వాళ్ళందరికీ కూడా ఎవరైతే చంపిన ఇద్దరికి కూడా కఠిన కారాగార శిక్ష జీవిత ఖైదు వేయడం జరిగింది. అందులో పెద్ద ఎత్తున ఎస్పీ గారికి మన అటవీ శాఖ తరఫున ధన్యవాదాలు చెప్తున్నాము. డెఫినెట్గా మీకు మీ మీరు ముందుండి అడవిని కాపాడండి, మీ వెనుక మేము ఉన్నామని చెప్పి పోలీస్ డిపార్ట్మెంట్ ఎస్పీ గారే మనకు చెప్పడం, దాని ద్వారా రెవెన్యూ డిపార్ట్మెంట్ గారు కూడా మనకు సపోర్ట్ చేయడం. ఎందుకంటే ఇంతకుముందు మీ అందరికీ తెలుసు అసైన్మెంట్ పట్టాలు ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు ఎనిమిది ఏళ్ళుగా తగ్గిపోయినాయి, అవి ఇవ్వట్లేదు. సో అట్లా కాన్ఫ్లిక్ట్ తగ్గుతుంది కాబట్టి నాకు నమ్మకం ఉంది. ఆ దానికి కూడా మన చలమడ శ్రీనివాసరావు గారి విగ్రహమే సాక్షి. ఈ విగ్రహం సాక్షిగా ఇక ముందు కూడా ఎక్కడ కూడా ఒక ఎకరం ఇంచు కూడా ఎంక్రోచ్మెంట్ కావడానికి వీల్లేదు. వీలు కాకుండా మీరు అందరు పనిచేస్తారని నేను కోరుకుంటున్నాను. డెఫినెట్గా మనం ముందుకెళ్దాం. ముందు ధైర్యంతో వెళ్ళినప్పుడు ఆ దేవుడు కూడా మనకు రక్షిస్తాడు డెఫినెట్గా. ఇది అందరి కోసం, మన అందరి కోసం మనం పనిచేస్తున్నాము. ఎక్కడో చిన్న ఇన్సిడెంట్ మనను కలిసివేయ కాబట్టి ఆ ఇన్స్పిరేషన్ తోటి, అమరవీరుల ఇన్స్పిరేషన్ తోటి మనం ముందుకెళ్తూ మన అడవిని కాపాడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.